ఓం నమ శివాయ నమః. పరబ్రహ్మ పరమాత్మ మహాజగత్తుదే సిద్ధి కలయ బ్రహ్మహరి హరాయ త్రి గుణాత్మే సర్వగౌతికామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. కుర్రో కుర్రు కొండదేవత అమ్మ పలుకు, జగతమ్మ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు. జాయ్ వనదుర్గాయ నమః, జాయ్ కొండదేవతాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఆరు జనవరి మాసం నూతన సంవత్సరం అందరికీ శుభాకాంక్షలు. ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎలాగుంది, వాళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయి. మరి ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి అదృష్ట గడియలు ఎప్పుడు వస్తున్నాయి, ధనప్రాప్తి యోగం ఎప్పుడు వస్తుంది, లక్ష్మి అనేది ఎప్పుడు వాళ్ళ వాళ్ళ చేతిలో ఎప్పుడు నిలబడుతుంది. మరి ఈ శుక్రదశ ప్రారంభమైంది కాబట్టి ఈ శుక్రదశలో ఉండవలసిన గ్రహస్థితి ఎలా ఉంది, మరి ఈ శుక్రదశ ప్రారంభమైంది కాబట్టి ఆ శుక్రదశ వల్ల స్త్రీలకి కొంత ఇబ్బందికరమైన సమస్యలు కొన్ని ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ శుక్రదశ వల్ల అది ప్రమాదకరమైంది. ఎందుకంటే వాహనాలలో కొన్ని తగ్గించుకోవాలి, వాహనాలని ఎక్కువగా నడపకూడదు. కాబట్టి స్త్రీ అనేది సపరేట్గా ఒంటరిగా పోకూడదు. కాబట్టి స్త్రీ వచ్చేసి ఒంటరిగా పోకోకుండా ఎవరో ఒకళ్ళ తోడు తీసుకొని వెళ్తేనే ఆమెకు చాలా వరకు సేఫ్టీ అవుతుంది. ఈ దిశ వల్ల స్త్రీలకి కొంత చెడు ఏర్పడే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి అతి జాగ్రత్తలు కొన్ని పాటించుకుంటే చాలా వరకు బాగుంటుంది. మరి ఈ రాశుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ, ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎలా ఉందనేది ఇప్పుడు మనం చెప్పబోతున్నాము. ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. రెండు వేల ఇరవై ఆరు జనవరి మాసం సింహరాశి ఫలితాలు. ఈ సింహరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, లక్ష్మీ కటాక్షమైన యోగం. మరి మీ జాతక యోగాన్ని పెట్టుకొని చూసుకుంటే మకా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, పుబ్బా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, ఉత్తరా నక్షత్రము కలిసి ఒక పాదం కలిస్తేనే సింహరాశి ఫలితాలు. ఈ సింహరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం. ఏ కార్యక్రమం చేయాలనుకుంటున్నారు, ఎడు పోదాం అనుకుంటున్నారో ఆ కార్యక్రమాలు వీళ్ళకి చేతికాడికి వచ్చి కొన్ని చేజారిపోవటం, నమ్మిన వాళ్ళ నుంచి కొన్ని ఇబ్బందులు కొన్ని రావటం, లక్ష్మి నిలబడుకోకుండా ఉండటం, ఏ కార్యక్రమం చేసినా ఆ కార్యక్రమం చేతికాడికి వచ్చింది చేజారిపోవటం, ఇలాంటి సమస్యలతో కొంత సమస్య సతమతం అయిపోతుంటారు.
ఈ సింహరాశి వాళ్ళు ఏ విషయమైనా యథార్థంగా మాట్లాడుతుంటారు. ముక్కు చూసి ఒక మాట, ముఖం చూసి ఒక మాట మాట్లాడేవాళ్ళు కాదు. ఏదైనా యథార్థంగా మాట్లాడతారు. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడి నిష్ఠూరం అయిపోతుంటారు. ఏదైనా సరే ఉన్న వాస్తవాన్ని చెప్పుకోవాలనుకుంటే కొన్ని కావాలంటే కొన్ని వదిలేయాలి, అన్నీ కావాలంటే మనకు దక్కం. కాబట్టి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి పద్దెనిమిదో తారీఖు నుంచి కొన్ని రాశి విధానాల్లో కొన్ని మార్పులు రాబోతున్నాయి. కొన్ని చేయాల్సిన కార్యక్రమాలు కొన్ని ముందుకొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి స్నేహం అనేది ఎక్కువగా ఉండకూడదు. అధిక స్నేహం వల్ల వీళ్ళకి ఎన్నో ప్రమాదాలు రాబోతున్నాయి. దోస్తానం కొంచెం తగ్గించుకోవాలి. వీళ్ళు ఏ కార్యక్రమైనా కూడా ఒక్క స్త్రీ నుంచి అదృష్ట యోగం పట్టబోతుంది. ఒక స్త్రీ నుంచి మంచి రాజయోగం అనేది ఇలా జాతకంలో రాబోతుంది. మరి మీ జాతక యోగాన్ని బట్టి చూసుకుంటే ఈ నెలలో మీకు పద్దెనిమిదో తారీఖు నుంచి నూతన పనులు, నూతన కార్యక్రమాలు చేయాల్సిన కంపెనీలో కానీ, చేయాల్సిన ఉద్యోగంలో కానీ కొత్త కొత్త మార్పులు, ప్రమోషన్లు వచ్చే సిచ్యువేషన్లు కొన్ని కనబడుతున్నాయి. మరి ఏది చేసినా కూడా ఈ మధ్యలో కొంత చేతికాడుకు వచ్చింది, కొంత బ్రేకు కావటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికమైన కొన్ని ఒత్తిళ్లు కొన్ని జరగటం, సమస్యల మీద సమస్యలు కొన్ని ఎదురు కావటం, ఇలాంటి సమస్యలతో కొంచెం సతమతం అయిపోతుంటారు మీరు. అలాగ సతమతం అయ్యే వాళ్ళందరికీ మీకు ఒక రాజయోగం రాబోతుంది. మీ జాతకము భూమిలో బంగారం దొరికే అదృష్టయోగం అనేది రాబోతుంది. అది కూడా మీరు ఊహించని అదృష్టయోగము రాబోతుంది. కాబట్టి మరి మీరు ఏ ప్రయత్నం ఆలోచించినా కూడా అది చేతికాడికి వస్తుంది కానీ నోటికి అందుకోకుండా పోతుంది. ఏ ప్లాన్ చేసినా, ఏ ప్రయత్నం చేసినా, ఎంత కష్టపడ్డా చెడము తీరిక ఉండదు, దమ్మెడ ఆదాయము ఉండదు. మరి అది ఎందువల్ల అవుతుంది? అందరూ బాగుండాలి, దాంట్లో మనం ఉండాలని కోరుకునే మనస్తత్వం. కాబట్టి ఏ విషయమైనా కూడా గబగబా అని మాట్లాడతారే కానీ మళ్ళా ఒక ఐదు నిమిషాలు ఎమ్మటే ఆలోచిస్తారు. మనం మాట్లాడింది కరెక్ట్గా లేదు కాబట్టి మనం కొంచెం ఓపిక ఉండాలి అనేట్టుగా మళ్ళీ మీరు థింకింగ్ చేసి ఓపిక చేసుకొని మీరు నడుస్తుంటారు. ఏది మీరు ఆలోచించినా కూడా దాంట్లో మీకు సమస్యలు కొంచెం ఎదురవుతున్నాయి. ఆ సమస్యల వలన మైండు త్రికార శుద్ధి మీకు కరెక్ట్గా ఉండకోకుండా కోపం ఎక్కువగా రావటం, చిన్న సమస్యకే కొంచెం ఎక్కువగా కోపం రావటం, ఒకటి కాబోతే ఒకటి సమస్యలు తెచ్చుకోవటం, ఇలాంటి సమస్యలతో సతమతం అయిపోతున్నారు మీరు. ఇలాంటి సమస్యలతో సతమతం అయ్యే వాళ్ళందరికీ మీకంటూ ఒక రాజయోగం రాబోతుంది. కాబట్టి ఎన్నో రోజుల నుంచి మీరు అనుకున్న కోరికలు, ఒక ఇల్లు కట్టుకోవటం కానీ, ఒక ప్రమోషన్ కానీ, మరి ఒక కళ్యాణ విశేషం లేట్ అయింది కానీ అది కూడా మీకు ఆటోమేటిక్గా కావటం కానీ, అది మీకు ఈ పద్దెనిమిదవ తారీఖు నుంచి మీకు శుభవార్త వినబోతున్నారు. ఆ శుభవార్తలో మీరు అనుకున్నది అనుకున్నట్టుగా సక్సెస్ వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. ఆ నవగ్రహాలు మీ మీద వెళ్ళిపోయిన కాడి నుంచి మీకు రాజయోగం అనేది వచ్చేసింది. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా ఎక్కడిపోయినా కూడా ఈ సింహరాశిలో ఉండవలసిన వాళ్ళు అమ్మవారు శ్రీ దుర్గాదేవి అమ్మవారిని పూజించాలి. దాంతోపాటు శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని అమ్మవారిని అనేది మీరు తప్పకుండా పూజ చేయాలి. ఆ లక్ష్మీ నరసింహస్వామి పూజా బలం చేసినట్టుకైతే మీ ఇంట్లో, మీ ఒంట్లో, మీ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది మొత్తం పోతుంది. కాబట్టి మీరు ఎక్కడెక్కడో వెళ్ళి జ్యోతిష్యాలు చెప్పించుకొని, పూజలు పునస్కారాలు హోమాలు చేయించుకొని ఏది చేసినా మీకు ఫలించుకోకుండా బాధపడుతూ ఉన్నారా? తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒక్కసారి మీరు సంప్రదించినట్టుకైతే మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీ పిల్లల మీద ఏముంది, మీకేం జరుగుతుంది అనేది కూడా జాతక చక్ర కుండలి వేసి మీ గురించి మొత్తం చూసి చెప్పగలుగుతాం. ఏ సమస్యకైనా కూడా మన దగ్గర ఒక పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి మీ సమస్యను బట్టి మనం చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.